నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓడిపోయింది? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలేంటి? అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది? వీటన్నింటి ప్రశ్నలకు ఎక్కడా కూడా అంతు చిక్కని ప్రశ్నలు ఓ పక్కన తెలంగాణ ప్రజలకు, మరో పక్కన కేసీఆర్ కు పూర్తి స్థాయిలో డాక్యుమెంట్ వచ్చింది. కానీ ఇదే పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ ఎమ్మెల్సీ చేసిన మా మాటలేంటో తెలుసా? ఒక్కసారి చూడండి. బీఆర్ఎస్ లో జోకుడు బ్యాచ్ కే ప్రయారిటీ, వాళ్ళే అసలైన లీడర్లను తొక్కారు. ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు సంచలన వ్యాఖ్యలు. ఏం చేసిండు అనేది ఒక్కసారి మీరే చూస్తే అర్థమైతే తెలంగాణ ప్రజలారా. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది అంటే, జోకుడు బ్యాచ్ కి బీఆర్ఎస్ అధిష్టానం ప్రయారిటీ ఇచ్చిందని ఆ పార్టీ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు సంచలన కామెంట్ చేశారు. అసలు విషయాలను తెలుసుకోేందుకు కూడా అధిష్టానం ఇష్టపడడం లేదని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో వేరే పార్టీలో గెలిచిన వాళ్లకు బీఆర్ఎస్ లోకి లాగారని, వచ్చిన వాళ్ళు రియల్ బీఆర్ఎస్ లీడర్లను తొక్కారని విస్మర్శ విస్మరించారు. ఇవాళ అసెంబ్లీ ఆవరణలో మీడియాతో చిట్చాట్ చేశారు. ఓటమి తర్వాత రియలైజేషన్ కరెక్ట్ కాదని, తొక్కుడు రాజకీయాలతోనే బీఆర్ఎస్ ఓడిందని అన్నారు. వాస్తవాలను చెప్తే వినేందుకు కూడా అధిష్టానం ఇష్టపడడం లేదని, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఓటమి పాలకుర్తి ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేశారని వ్యాఖ్యానించారు. పార్టీ గెలుపుపై ఊహాగానాలు ఎక్కువై వాస్తవాలు మర్చిపోయారని, తాను ఇన్ఛార్జిగా ఉన్న జిల్లాలలో ఓటమికి కారణం స్థానిక రాజకీయాలంటూ కూడా ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఒక అంశం ఏంది అంటే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఓడిపోవడానికి ప్రధానమైన కారణం పాత కొత్త ఉద్యమకారులు అనేది మూడు వర్గాలుగా విడిపోయిన విషయం మీకు తెలిసే. మొదటి నుంచి గులాబీ జెండా పట్టుకున్న వాళ్ళు గులాబీ జెండానే పట్టుకున్నారు. ఆ తర్వాత ఏది రాజకీయ ఎదుగుదల కోసం ఆ పార్టీ నుంచి కాస్తో కూస్తో ఎదుగుతున్న వారిని ఇతర పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీలో వచ్చి వాళ్ళని తొక్కడం వల్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అంటూ తక్కలపల్లి రవీందర్రావు చాలా క్లారిటీ ఇచ్చిండు బీఆర్ఎస్ పార్టీకి.